సిపిఐ పార్టీ 101వ వార్షికోత్సవం సందర్భంగా సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో కని చౌరస్తాలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, గోసిక మోహన్లు సిపిఐ పతాకాలను ఆవిష్కరించారు. గోదావరిఖని చౌరస్తాలో జరిగిన ఆవిర్భావ వేడుకల్లో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, గోసిక మోహన్, ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు మాట్లాడుతూ దేశంలో 1925 డిసెంబర్ 26న సిపిఐ పార్టీ కాన్పూర్లో ఆవిర్భవించిన నాటి నుండి నేటి వరకు అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించి చట్టసభల్లో కార్మికుల, కర్షకుల, మహిళలకు, విద్యార్థులకు అనేక చట్టాలు చేసిన ఘనత సిపిఐ పార్టీకి ఉందని వారన్నారు. అదేవిధంగా దేశ స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించి అనేక మంది కమ్యూనిస్టులు వీరమరణం పొందడం జరిగిందని, తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించి 3000 గ్రామాలను విముక్తి చేసి 10 లక్షల ఎకరాల భూమిని నిరుపేదలకు పంచడం జరిగిందని వారు పేర్కొన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో సిపిఐ పార్టీ కీలక పాత్ర పోషించి తెలంగాణ సాధించడంలో సిపిఐ పార్టీ కీలక పాత్ర వహించిందని వారు తెలిపారు. బడుగు బలహీన వర్గాల కోసం, వారి హక్కుల సాధన కోసం నిరంతరం ప్రజల పక్షాన, కార్మికులు, కర్షకుల పక్షాన పోరాటాలు చేస్తున్నటువంటి పార్టీ సిపిఐ అని వారన్నారు. సిపిఐ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జనవరి 18న ఖమ్మంలో నిర్వహించే శతవార్షికోత్సవ ముగింపు ఉత్సవాల భారీ బహిరంగ సభ కమ్యూనిస్టు నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, కర్షకులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు, సానుభూతి పరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
భారత కమ్యూనిస్టు పార్టీ భారత గడ్డపై ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఐ పక్షాన ఎర్ర జెండాలు ఎగరేస్తూ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గోదావరిఖని నగర సమితి ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తాలో ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కామ్రేడ్స్, 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించడం జరుగుతుంది. ఆనాటి నుంచి ఈ 100 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కార్మిక, కర్షక, విద్యార్థి అనేకమైనటువంటి సంఘాలను ఏకం చేస్తూ ప్రజా పోరాటాలు నిర్మాణం చేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మికులను, ప్రజలను ఐక్యపరుస్తూ ప్రజా పోరాటాలు నిర్మించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 47 సంవత్సరాలు అయిన సందర్భంగా మరి దేశానికి, రాష్ట్రానికి ఏమాత్రం కూడా ప్రయోజనం కలిగేటువంటి విధానం లేదు.
మన భారతదేశం స్వతంత్ర కోసము కొట్లాడినటువంటి, ఉద్యమం చేసినటువంటి ఏకైక పార్టీ ఇలా సిపిఐ పార్టీ. ఈ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ కోల్ బెల్ట్ ఏరియా నుంచి రేపు జనవరి 18వ తారీఖు రోజు జరగబోయే మహాసభకు ఇక్కడ నుంచి కార్మికులు, కర్షకులు, నాయకులు, కుల మత భేదాలు లేకుండా సంఘాలకు అతీతంగా అందరు కూడా తరలి వచ్చి ఆ యొక్క 18 తారీఖు రోజు జరిగే మహా సభను విజయవంతం చేయాలని కోరుతూ, ఈ యొక్క 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భమే కాదు, ఇంకా స్వతంత్రం భారతదేశానికి వచ్చినా ఇంకా స్వతంత్రం రాని సందర్భమే ఇలా మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెంది ప్రతి ఒక్క యువతకు ఉద్యోగ భద్రత ఉద్యోగాలు కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ఇలా సిపిఐ పార్టీ రాష్ట్ర లెవెల్లో, దేశ లెవెల్లో కొట్లాడే విధంగా ఈ రోజు ఉన్నటువంటి యువత సిపిఐ పార్టీని ఆకర్షితులై సిపిఐ పార్టీని ముందుకు తీసుకే ఉద్యమ పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి యువత ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదమ్మ, మార్కపురి సూర్య, కన్నం లక్ష్మీనారాయణ, జిల్లా కౌన్సిల్ సభ్యులు మాటేట శంకర్, తోడుపునూరి రమేష్ కుమార్, రంగు శ్రీను, రేణిగుంట్ల ప్రీతం, ఆసాల రామ, శనిగరపు చంద్రశేఖర్, ప్రజా సంఘాల నాయకులు అశోక్, నవీన్, శివ, భూమయ్య, నరేష్, మల్లేష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు. కాగా ప్రజానాట్య మండలి కళాకారులు కన్నం లక్ష్మీనారాయణ, ఎజ్జ రాజయ్య, డప్పురాజులు పాడిన విప్లవ గేయాలు ఆలపించి పార్టీ శ్రేణులను చైతన్యపరిచారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.